ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఎన్నికలు సజావుగా సాగేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. పోలింగ్ కు సంబంధించి సుమారు 10,000 మందికి పైగా పోలీసులతో పాటు 45,000కు పైగా పోలింగ్ సిబ్బందిని నియమించారు. అలాగే సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నారు. వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికల ప్రక్రియను పోలింగ్ అధికారులు జిల్లా పోలీస్ కార్యాలయంలో వీక్షించనున్నారు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పోలింగ్ ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారం రాజమండ్రి నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అటు కాకినాడ జిల్లా, అటు అంబేద్కర్ కోనసీమ జిల్లా పాటు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా 19 నియోజకవర్గాల్లో కూడా పకడ్బందీగా ఎన్నికలు జరిగేందుకు, సజావుగా జరిగేందుకు ఏర్పాట్లు పూర్తయి ఇప్పటికే ఆయా సెంటర్లకు సంబంధించినటువంటి ఈవీఎం బాక్సులు ఎక్కడికక్కడికి చేరిపోయినటువంటి పరిస్థితి. మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా 19 నియోజకవర్గాలకు సంబంధించి దాదాపుగా 47,88,270 మందికి పైగా ఓటర్లు ఉంటే పోలింగ్ కేంద్రాలు 4,861 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అలాగే సమస్యాత్మక ప్రాంతాలకు సంబంధించి ఎక్కడైతే అల్లర్లు జరుగుతాయి లేదంటే సమస్యాత్మక ప్రాంతాలకు సంబంధించి 1,313 కేంద్రాలు ఉన్నాయి. అలాగే పోలింగ్ సిబ్బందికి సంబంధించి 45,040 మంది ఉద్యోగులు చేస్తుంటే భద్రతా బలగాలకు సంబంధించి అంటే మొత్తం అటు కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాకు సంబంధించి సెంట్రల్ ఫోర్స్తో పాటు స్థానిక లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా దాదాపుగా 8,000 నుంచి 10,000 మంది ఉద్యోగ మొత్తం అంతా కూడా భద్రతలో పాల్గొన్నటువంటి పరిస్థితి. మొత్తం ఏదైతే ఈ పోలీసు బలగాల మధ్య రేపు ఎన్నిక ఉదయం 7 గంటల నుంచి రాత్రి సాయంత్రం 6 గంటల వరకు కూడా పోలింగ్ నియమావళి జరగనుంది. ఎందుకంటే ఏదైనా ఆసుపత్రిలో ఇంజూర్ అయినప్పటికీ కూడా లేదంటే ఏదైనా హ్యాండిక్యాప్ సంబంధించి ఇబ్బందులు గురయ్యే ఎవరైనా ఉంటే వాళ్ళకి వెసులుబాటు ఇస్తారు ఒక అరగంట నుంచి పావు గంట పాటు. ప్రస్తుతం మనం రాజమండ్రి నియోజకవర్గానికి సంబంధించి రాజమండ్రి సిటీలో ఉన్నాము. దానికి సంబంధించి ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకు వాళ్ళకి సంబంధించిన బ్యాలెట్ బాక్స్తో పాటు బ్యాలెట్ పత్రాలను ఇచ్చి ఆయా సిబ్బందిని ఏపీఓలతో పాటు పీఓల్ని ఎక్కడికక్కడికి వాళ్ళని అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అటు జిల్లా కలెక్టర్ మాధవిలతతో పాటు కాకినాడ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ కూడా ఎక్కడికక్కడ అప్రమత్తమయ్యారు. రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా సజావుగా ఎన్నికలు జరిపించేందుకు బ్యాలెట్ బాక్సులతో అందరినీ సన్నద్ధం చేశారు. ఎన్నికల సెంటర్ల వద్ద ఎన్నికలు జరిగేటువంటి అటు అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాతో కూడా పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. రాత్రికి కూడా పోలీసు బలగాలు అటు సెంట్రల్ ఫోర్స్తో పాటు స్థానిక పోలీసులు కూడా నిఘా పెడుతూ ఎక్కడికక్కడ, ఎందుకంటే ఈవీఎం బాక్సులు ఇప్పటికే సెంట్రల్కి చేరుకున్నాయి కాబట్టి చాలా కీలకంగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఎందుకంటే అటు కమాండ్ కంట్రోల్ రూమ్లో ఎస్పీ ఆఫీస్కి సంబంధించి కలెక్టర్ ఆఫీస్కి సంబంధించినటువంటి ఆఫీసుల్లో కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ వెబ్కామ్ ద్వారా ప్రతిదీ పరిశీలిస్తున్నారు జిల్లా అధికారులు. రేపు ఉదయాన్నే ఎక్కడికక్కడ ఏర్పాటు చేసినటువంటి జిల్లా కేంద్రాలకు సంబంధించి ఎన్నికల ప్రక్రియ మొదలు కానుంది ఉదయం నుంచి కూడా. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, TV9 Rajahmundry నుంచి.